మహాభారత ఇతిహాసాన్ని రాస్తాడు. సో మహాభారత ఇతిహాసంలో ఉన్న క్యారెక్టర్స్, పాత్రలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ మొత్తం ఈ జ్ఞానానికి సంబంధించిన క్యారెక్టర్స్. అందులో మంచి క్యారెక్టర్స్ ఉంటాయి, చెడ్డ క్యారెక్టర్స్ ఉంటాయి, ద్రోహం చేసే ఉంటాయి, ధర్మానికి సంబంధించినవి ఉంటాయి, పరాక్రమానికి సంబంధించినవి ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. అందులో లేని క్యారెక్టర్ ప్రపంచంలో ఇంకొకటి ఉండదు, కనపడదు మనకి. అందులో ఉన్నదే కనపడుతుంది ప్రపంచంలో, దానికి మించిన క్యారెక్టర్స్ ఏవి ఎక్కడ కనపడవు. మహాభారతం, ఆ మహాభారతంలోనే మళ్ళీ విష్ణు సహస్రనామం వస్తుంది, భగవద్గీత వస్తుంది, ఇవన్నీ కూడా. సో ఇంత గొప్ప సేవ చేశాడు ఆయన. అందుకే వేస వేదవ్యాసుడు అంత గొప్పవాడు, జ్ఞాని. అంత జ్ఞానం ఉన్నవాడు కాబట్టి ఆయన గురువు. మొత్తం ప్రపంచానికి కావలసిన జ్ఞానాన్నంతా విభజించి విభజించి పంచాడు కాబట్టి ఆయన విశ్వానికి గురువు. ఆది గురువు శంకరుడు, అది వేరు. ఈయన